పవన్ కళ్యాణ్ ఆశయాల సిద్ధాంతాలు నచ్చి జనసేన పార్టీలోనికి వందలాదిగా చేరుతున్నారని పంతం నానాజీ అన్నారు బుధవారం కాకినాడ రూరల్ వాకలపూడి గ్రామానికి చెందిన వైసీపీ నాయకులు చెంతకాయల శ్రీను తన అనుచరులు మూడు వందల మంది జనసేన పార్టీలోనికి చేరారు కూటమి అభ్యర్థి పంతం నానాజీ గారు పార్టీ కండువ కప్పి జనసేన పార్టీలోనికి ఆహ్వానించారు ఈ సందర్భంగా మత్స్యకార సొసైటీ ప్రెసిడెంట్ చెంతకాయల శ్రీను మాట్లాడుతూ వైసీపీలో మత్స్యకారులకు గుర్తింపు లేదని ఐదేళ్లుగా ఏ ఒక్క పని చేయలేదని ఆయన అన్నారు అందరికీ నమస్కారం ఇవాళ ఆకల్పూడి గ్రామం నుంచి చింతకాయల సీని గారు సొసైటీ ప్రెసిడెంట్ ఆయన యొక్క ఆధ్వర్యంలో ఇవాళ పెద్ద వందలాది మంది జనసేన పార్టీలో పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాలు ఆశయాలు సిద్ధాంతాలు అన్ని కూడా నడిచాయి ఆశయాలు సిద్ధాంతాలు చాలా మందికి ఉంటాయి కానీ ఆశ్రించే విధానం ఈరోజు ఈ ప్రభుత్వాన్ని దెబ్బి ప్రజలకు మేలు చేయాలి ఈ రాక్షస ప్రభుత్వాన్ని దెంపాలి అన్నటువంటి ఉద్దేశంతో తనను తను తగ్గించుకుని వేళ ఇరవై ఒక్క సీట్లకే పరిమితమై అనేక మంది నాయకులు సీట్లు ఆశించిన వాళ్ళతోటి మాటలు అనిపించుకుని కూడా పదకొండు సీట్లు బీజేపీ కూడా ఇచ్చి రేపొద్దు రేపు ఈ ప్రభుత్వం ఇన్ని లక్షల కోట్లు పన్నెండున్నర లక్షల కోట్ల అప్పుల్లో ఉన్నటువంటి ప్రభుత్వం జీతాలు ఇవ్వడానికి పెన్షన్లు ఇవ్వడానికి కూడా డబ్బులు లేకుండా చేసేసి ఈ ప్రభుత్వానికి సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చి ఖచ్చితంగా సపోర్ట్ కావాలన్న ఉద్దేశంతో తను తను త్యాగం చేసుకున్న విధానాలు అన్ని చూసి ఇవాళ ఈ యువత పెద్దలు అందరూ మత్స్యకారు సొసైటీల నుంచి పెద్ద ఎత్తుగా ఇవాళ జనసేన పార్టీలో జాయిన్ అయినందుకు ఇంతకాల చేయాలకి ఆర్డర్ ఫోర్ అందరికీ కూడా నేను ఒకటే చెప్తా ఉన్నాను ఇవాళ జనసేన పార్టీలో జాయిన్ అయ్యారంటే మీరు మా కుటుంబంలో జాయిన్ అయినట్టే లెక్క ఈ రోజు నుంచి మీరు మా కుటుంబ సభ్యులు మా కుటుంబానికి అయితే మంచి చెడ్డ వచ్చి మేము నిలబడతాము అలాగే మీ అందరికీ కూడా ఏ మంచి చెడ్డ వచ్చా ఖచ్చితంగా చివరి దాకా నిలబడతామని చెప్పి ఖచ్చితంగా ఈ సందర్భంగా తెలియజేస్తాం